Welcome to GBN news. YSRCP కార్యకర్తలు అందరూ పార్టీ విజయానికి సైనికుల్లా కృషి చేయాలి. పొదిలిలో పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి గారి ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న నేతలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థులు అన్నా, కుందూరు, ఏపీఐఐసి చైర్మన్లను భారీ గజమాలతో ఘనంగా సన్మానించిన వైసీపీ నేతలు. మే 13న జరగనున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు సైనికుల్లా పనిచేసి పార్టీ విజయానికి కృషి చేయాలని ఎమ్మెల్యే అన్నా రాంబాబు అన్నారు. సోమవారం పొదిలిలోని వివేకానంద బీఈడి కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన పొదిలి మండలం, పొదిలి టౌన్కి చెందిన నాయకుల ఆత్మీయ సమావేశంలో ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఏపీఐఐసి చైర్మన్ జంకే వెంకటరెడ్డి, మార్కాపురం ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా రాంబాబు, గిద్దలూరు ఎమ్మెల్యే అభ్యర్థి కుందూరు నాగార్జునరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారిని పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ గజమాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జగనన్నా, మా జగనన్నా. రగులుతున్న యువతరం నేడు జగనన్నను పిలుస్తోంది చూడు. రగులుతున్న యువతరం నేడు జగనన్నను పిలుస్తోంది చూడు. అణగారిన దీనులకు దీపమై వెలగాలి, బానిసైన పేదలకు.